ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ వర్షిని. పర్యావరణ దినోత్సవం సందర్భంగా amberpet డివిజన్ అధ్యక్షులు సిద్ధార్థ ముదిరాజ్ ఏడుపాయలు దుర్గమ్మ సన్నిధిలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొక్కలు నాటడం వల్ల పర్యావరణ కాలుష్యం ఉండదని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు మొక్కలను నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో brs నాయకులు నరేంద్ర ముదిరాజ్, బొట్టు మహేష్ గౌడ్, దశరథ్, గోపి, కాసిరెడ్డి, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు అయితే ఏదైతే మన మొక్కల నాటిన కార్యక్రమం ఉందో, మన కేసీఆర్ గారు ఎప్పుడో చెప్పాడు, ప్రతి ఇంటికి ఒక మొక్క నాటండి, పర్యావరణాన్ని కాపాడదాం, మంచిగా ప్రతి ఒక్కరు చెట్లను నాటితే చాలా మంచిదని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. అది మనకి ఎక్కడ చూసినా సిటీలో పొల్యూషన్ ఉంది. ఇప్పుడు మేము డిస్టిక్ వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి వాతావరణం ఎంత బాగుంది. అందుకే మేము దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటాలని చెప్తున్నాం. మొన్న అంత పెద్ద క్రికెట్ మ్యాచ్ అయిన ఐపీఎల్ అవి ప్రతి బాల్ డ్రాప్ అయితే ఒక మొక్క నాటాలని చెప్పారు. దానికి నిదర్శనంగానే ఇలా మేము ఇలా చెట్లు నాటుతున్నాం.
కోటి మొక్కలు నాటిన
మా కేసీఆర్ గారి ప్రభుత్వంలో అప్పుడు కోటి మొక్కలు నాటాము. అదే కంటిన్యూ చేసుకుంటూ ఇలా మా గవర్నమెంట్ లేకున్నా కానీ మరి మొక్కలు నాటాలని చెప్పి మా కేసీఆర్ ఆదేశాల మేరకు అదే రెగ్యులర్గా మేము చేయడం జరుగుతుంది.